మన దేశంలో జరుపుకునే పండుగల్లో సంక్రాంతి చాలా ప్రత్యేకం. ఎందుకంటే మిగిలిన పండుగలన్నీ చంద్రుడి గమనాన్ని బట్టి వస్తే, సంక్రాంతి మాత్రం సూర్యుడి గమనాన్ని బట్టి వస్తుంది. అసలు సంక్రాంతి అంటే ఏమిటి? ఖగోళశాస్త్రం దీని గురించి ఏం చెబుతోంది? సాధారణంగా సంక్రాంతి అంటే మారడం లేదా ప్రవేశించడం అని అర్థం. ఖగోళశాస్త్రం ప్రకారం సూర్యుడు ప్రతి నెలా ఒక రాశి నుండి మరో రాశిలోకి ప్రవేశిస్తుంటాడు. ఇలా సూర్యుడు ఒక రాశిని వదిలి మరో రాశిలోకి వెళ్లే సమయాన్ని సంక్రాంతి అంటారు. ఏడాదిలో మొత్తం 12 సంక్రాంతులు ఉంటాయి. కాని వీటిలో మకర సంక్రాంతి అత్యంత ముఖ్యమైనది. సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే రోజునే మనం సంక్రాంతిగా జరుపుకుంటాం. ఈ రోజు నుండే సూర్యుడు తన ప్రయాణ దిశను మార్చుకుంటాడు. ఇప్పటివరకు దక్షిణం వైపు ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుండి ఉత్తరం వైపు తన ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. దీనినే ఉత్తరాయణం అంటారు. పురాణాలేం చెబుతున్నాయి? మన పురాణాల ప్రకారం ఉత్తరాయణం అనేది దేవతలకు ఒక పగలుతో సమానం. దక్షిణాయనం అనేది దేవతలకు రాత్రి. అందుకే దేవతలు మేల్కొనే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఎంతో పవిత్రమైనది. ఈ సమయంలో మరణించినవారు నేరుగా మోక్షాన్ని పొందుతారని, వారికి పునర్జన్మ ఉండదని భీష్మ పితామహుడులాంటివారు నమ్మారు. అందుకే అంపశయ్యపై ఉన్న భీష్ముడు కూడా ఈ ఉత్తరాయణం వచ్చేవరకు తన ప్రాణాలను పట్టి ఉంచారట. సైన్స్ పరంగా చూస్తే ఉత్తరాయణం మొదలైనప్పట్నుండి భూమిపై పగటి సమయం పెరుగుతూ వస్తోంది. అంటే సూర్యరశ్మి మనకు ఎక్కువగా లభిస్తోంది. చలికాలం ముగిసి పంటలు చేతికి వచ్చే సమయం ఇది. సూర్యుడిచ్చే ఆ శక్తివల్లే మనకు ఆహారం లభిస్తోంది. కాబట్టి సూర్యభగవానుడికి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి చేసే పండుగే ఈ సంక్రాంతి. అందుకే సంక్రాంతి కేవలం ఒక మతపరమైన పండుగ మాత్రమే కాదు, అది ఖగోళ మార్పులకు, ప్రకృతికి మరియు మనిషికి మధ్య ఉన్న విడదీయలేని బంధానికి ఒక సంకేతం. మన సంస్కృతిలో దాగి ఉన్న ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను మీ స్నేహితులతో పంచుకోండి. అందుకే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.